మిత్రులారా, ప్రతి మనిషికి నిద్రలో ఇలాంటి కలలు వస్తే మనిషి చనిపోతాడంట. ఒక వ్యక్తి శరీరం పసుపు లేదా తెలుపు లేదా కొద్దిగా ఎరుపు రంగులోకి మారినప్పుడు ఆ వ్యక్తి మరో ఆరు రోజుల్లో చనిపోవచ్చని అర్థం. నీరు, నూనె ఒక వ్యక్తి అద్దంలో తన ప్రతిబింబాన్ని చూడలేనప్పుడు ఆ వ్యక్తి ఆరు నెలల్లో చనిపోతాడని అర్థం. ప్రతి వస్తువు నల్లగా కనిపిస్తే ఆ వ్యక్తి త్వరలో లోకాన్ని వీడిపోతున్నారని అర్థం. అలాగే వారం రోజుల పాటు ఎడమ చెయ్యి మెలితిరిగినట్లు అనిపిస్తే మరణం తథ్యమని అర్థం. నాలుక అకస్మాత్తుగా ఉబ్బి దంతాల్లో చీము వస్తే ఆరు నెలలు మించి బ్రతకరు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రం అన్నీ ఎరుపు రంగుల్లో కనిపించినా మరణం వస్తుందని అర్థం. గుడ్లగూబ గురించి కలలు వచ్చినప్పుడు ఏదైనా గ్రామం ధ్వంసం చేసినట్లు కల వస్తే మరణం సంభవిస్తుందని, అలాగే పావురం, గ్రద్ద, కాకి తలపై కూర్చున్నట్లు వాలినట్లు కల వస్తే మరణం. రెండు పిచ్చుకలు నీటిలో మునిగి పైకి తేలితే మరణం తథ్యం. తీతువ పిట్ట ఇంటిపై నుంచి వెళ్ళిన మరణానికి చేరువలో ఉన్నామని అర్థం. ఇలాంటి కలలు మీకు వస్తే జాగ్రత్త. ఫ్రెండ్స్, ఎలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.